హలో అండి, ఈరోజు నేను సాంబార్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా గిన్నె పెట్టుకొని అందులోకి తగినంత నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, రెండు వెల్లుల్లి, కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసి ఈ తాలింపుని నూనెతో పాటు పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా క్యారెట్, టమాటా, ఆనియన్ మాత్రం నాకు ఇంట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ కూరగాయలతోనే నేను సాంబార్ చేస్తున్నాను. వీటిని ఈ నూనె తాలింపు వేసిన గిన్నెలోనే వేసుకొని చిన్న మంట పెట్టి కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ వాటర్తోనే అవి మగ్గిపోతాయి. ఈ కూరగాయలు మగ్గుతుండగానే మనం గిద్ద బియ్యం కడిగి పక్కన పెట్టుకొని అన్నం వండుకొని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఈ కూరగాయలు ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను ఉడికించుకున్న అన్నాన్ని ఇందులో వేస్తున్నాను. ఈ అన్నం అంతా ఇందులో వేసేసి గిద్ద బియ్యం రైస్ ముగ్గురికి ఈజీగా సరిపోతుంది. నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్నాను ఇన్స్టెంట్ సాంబారు అని రెసిపీ మన ఛానల్లో పెట్టాను. ఆ సాంబార్తో నాలుగు టేబుల్ స్పూన్స్ ఒక టీ గ్లాస్ వాటర్లో టీ రెండు ఒకటి రెండు టీ గ్లాస్ వాటర్లో నాలుగు టేబుల్ స్పూన్స్ పౌడర్ని కలిపి ఇప్పుడు ఆ ప ఆ వాటర్ ఈ రైస్లో వేసేయటమే. ఈ టైంలోనే మనం ఉప్పు కారం వేసి రెండు నిమిషాలు కలిపి పెట్టుకున్నాక మనం ఉప్పు కారం పసుపు మళ్ళీ వేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం పులుపు కూడా తగ్గింది అనిపిస్తే కొంచెం చింతపండు పులుసు తీసి వేసుకోవాలి. ఆల్రెడీ ఆ పౌడర్లో ఉంటుంది, అది సరిపోకపోతే పుల్లగా ఇష్టపడితే కొంచెం వేసుకోవాలి. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం చింతపండు తీసుకుని పులుసు తీసి ఇందులో కలుపుకోండి, కొంచెం బాగుంటుంది రుచి. ఎందుకంటే అన్నం పులుపు లాగేసుకుంటుంది కాబట్టి విడిగా సాంబార్కి అయితే ఆ క్వాంటిటీ సరిపోతుంది చింతపండు. చూడండి, ఆ చిక్కబడ్డాక మనం ముందు దీనిలోకి రెండు గ్లాసులు వాటర్ పోసి ఉడికే విధంగా దాన్ని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ టైంలోనే నేను కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి చూడండి, చక్కగా ఉడుకుతున్నప్పుడే మంచి సువాసన వస్తుంది. ఈ సాంబార్ రైస్ బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. ఇది కొంచెం జారుగానే ఉండాలి, ఎందుకంటే ఆరిన తర్వాత ఇది గట్టి పడిపోతుంది. తప్పకుండా ప్రయత్నించి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం ముందుగా పక్కన ఉంచుకున్న తాలింపుని వేసేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుందండి, ఒకసారి ప్రయత్నం చేయండి. మా ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. చూడండి, బ్యాచిలర్స్కైనా ఈజీగా చేసుకోవచ్చు. వాళ్ళకి చింతపండు పులుసులు ఇవన్నీ తీసుకొని ఇబ్బంది ఉంటే టర్మరిక్ చింతపండు పులుసు ప్యాకెట్లు కూడా అమ్ముతారు, అది తెచ్చి కొంచెం వేసుకోవడమే. అసలు ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
ఒకసారి ప్రయత్నించి ఎలా ఉందో చెప్పండి.